Budget twenty twenty four పై ప్రజల్లో భారీ అంచనాలే ఉన్నాయి. ఒక రంగమని కాదు, అన్ని వర్గాల ప్రజలు బడ్జెట్ పై ఆశలు పెట్టుకున్నారు. న్యాయం జరగాలని చూస్తున్నారు. ముఖ్యంగా ఉద్యోగులకు ఈసారి వరాలు కురిపించే అవకాశం ఉందన్న ప్రచారం సాగుతున్న క్రమంలో బడ్జెట్ పై ఆశలు రెట్టింపవుతున్నాయి.
జూలై ఇరవై మూడున కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టే బడ్జెట్పై అంతకంతకు అంచనాలు పెరుగుతూ వచ్చాయి. ఆదాయ పన్ను పరిధిలో ఉండే వేతన ఉద్యోగులు ఈసారి భారీ ఆశలు పెట్టుకున్నారు. పన్ను మినహాయింపులు కల్పించి భారం తగ్గిస్తారన్న ఆశతో ఉన్నారు. ఓవైపు ఆదాయ పన్ను చెల్లిస్తూనే మరోవైపు పరోక్ష పన్నులు కడుతుండటంతో తమపై రెట్టింపు భారం పడుతోందన్నది వేతన జీవుల ఆవేదన. బేసిక్ పే, అలవెన్సులు, పెన్షన్ వంటి ఇతర బెనిఫిట్స్ని సవరించాలన్న ప్రతిపాదనలు ముందుకొచ్చాయి. కొత్త పే కమిషన్ ఏర్పాటైనట్లయితే ఉద్యోగులకు సంబంధించి కీలక నిర్ణయం ఉంటుందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. చివరిసారిగా రెండు వేల పద్నాలుగులో ఏర్పాటు చేసిన ఏడవ వేతన సంఘం పే కమిషన్స్ ని అమల్లోకి తీసుకొచ్చింది. పదేళ్లకోసారి పే కమిషన్ని ఏర్పాటు చేస్తారు. ఇప్పుడు ఆ టర్మ్ పూర్తయిన క్రమంలో ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుకు డిమాండ్లు పెరుగుతున్నాయి. సామాన్య ప్రజలే కాదు, బడా పారిశ్రామికవేత్తలు కూడా బడ్జెట్ కోసం ఎదురు చూస్తున్నారు. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో కీలక సంస్కరణలు అవసరమన్న వాదనలున్నాయి. ఇన్కమ్ ట్యాక్స్ చట్టాల్లో రిబేటు విషయం ప్రధానంగా ఉంది. ఇళ్ల లోనుపై వడ్డీ రేట్లను తగ్గిస్తే నిర్మాణాలకు ఫైనాన్స్ అనేది సులభతరమవుతుందన్నది వ్యాపార వర్గాల వాదన. కార్పొరేట్ ట్యాక్స్ బెనిఫిట్స్ అందరికీ వర్తింపచేయాలన్న డిమాండ్ రియల్ ఎస్టేట్ వ్యాపారుల నుంచి వినిపిస్తోంది. సర్ఛార్జీల్ని ఉపసంహరించుకుని పన్ను విధానాల్ని సవరించాలన్నది వారి డిమాండ్. కొత్త గ్రీన్ డీల్ ఆధారంగా రాబోయే కేంద్ర బడ్జెట్ భారతదేశ మౌలిక సదుపాయాల నిర్మాణ ఇంధన సామర్థ్యాన్ని బలోపేతం చేసే దిశగా దృష్టి పెడుతుందన్న ఆశతో ఎదురుచూస్తున్నట్లుగా ఆ రంగం వ్యాపారులు చెబుతున్నారు. మరి మోదీ ప్రభుత్వం వారి ఆశల్ని తీరుస్తుందా? రియల్ ఎస్టేట్ రంగం అంచనాల్ని నిర్మలా బడ్జెట్ అందుకుంటుందా లేదా అన్నది ఇక చూడాల్సిందే.
కేంద్ర బడ్జెట్లో